Hi friends, welcome back to my channel. ఇవాళ వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి విభక్తి ప్రత్యయాలు, ఔప విభక్తి కాలు అనే వాటి గురించి అయితే ఇవాళ ఈ వీడియోలో ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇవాళ ఈ వీడియోలో చూసేద్దాం. నాతో పాటు వచ్చేయండి. విభక్తి యొక్క అర్థం ఏమిటి? విభాగం. పదాల మధ్య ఉండే సంబంధాలని తెలియజేసేవి విభక్తులు. విభక్తులని తెలియజేసేవి ప్రత్యయాలు. విభక్తులు మొత్తం ఎన్ని రకాలు? 7 + 1 8. విభక్తులకు అదనంగా వచ్చి చేరే విభక్తి సంబోధన ప్రథమ విభక్తి. తెలుగులో ఎక్కువగా వాడుకలో ఉన్న విభక్తులు షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి. సంబంధాన్ని సూచించే ప్రత్యయం యొక్క సంబంధాన్ని సూచించే విభక్తిని తెలపండి. షష్ఠీ విభక్తి. దేవి హస్తంలో ఉన్న సంబంధం పేరుని తెలపండి. అంగాంగ సంబంధం. ప్రతి ముఖంలో ఉన్న సంబంధం పేరు తెలపండి. అంగాంగ సంబంధం. బ్రహ్మపాదం అనే పదంలో గల సంబంధం ఏమిటి? అంగాంగ సంబంధం. సీతామరుది అనే పదంలో గల సంబంధం బంధు సంబంధం. శ్రీ శ్రీ మహాప్రస్తావనం అనే పదంలో గల సంబంధం కర్తృత్వ సంబంధం. పికాసో చిత్రంలో గల సంబంధాన్ని తెలియజేయండి. కర్తృత్వ సంబంధం. విష్ణులోకం అనే పదంలో గల సంబంధం ఏమిటి? సస్వామి సంబంధం. రాజభవనం అనే పదంలో గల సంబంధం ఏమిటి? సస్వామి సంబంధం. కాళిదాసు నాటకాలు అనే పదంలో గల సంబంధం కర్తృత్వ సంబంధం. ప్రభుత్వ కార్యాలయం అనే పదంలో గల సంబంధాన్ని తెలపండి. సస్వామి సంబంధం. హరిహరపుత్రుడు అనే పదంలో గల సంబంధం జన్యు సంబంధం. వాయుపుత్రుడు అనే పదంలో గల సంబంధం జన్యు సంబంధం. విభక్తులని ఆధారంగా చేసుకొని వచ్చేవి ఉపవిభక్తులు, ఔపవిభక్తులు. విభక్తులకి ఔపవిభక్తులు ఎలా వస్తాయి? ఆదేశంగా, ఆగమంగా. ఔపవిభక్తికాలకు గల మరొక పేరుని తెలపండి. ఉపవిభక్తులు. ఔపవిభక్తికాలు విభక్తికి చేరుతాయి, ముందు చేరుతాయి. విభక్తులలో మార్పుకు కారణమయ్యేవి ఔపవిభక్తికాలు. మార్పులు లేని విభక్తులను ఏమంటారు? ఏది కాదు. మీరు ఏమంటారో దీన్ని ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. డొమువులు అనే ప్రత్యయమాలు ప్రథమ విభక్తి. నిన్నున్లన్ కుచి గురించి ద్వితీయ విభక్తి. చీతంచేన్ తోడంతోన్ ద్వితీయ విభక్తి. చతుర్థి విభక్తి కొరకున్కై పంచమి విభక్తి యొక్క ప్రత్యయం కానిదని అడిగాడు. పట్టిన అది తప్పు. పంచమి విభక్తి ప్రత్యయం వచ్చేది వలన కంటెన్ పట్టి. కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి. ఓరి ఓ ఓరి ఓయి ఓసి ప్రత్యయాలు కలిగిన విభక్తిని ఏమిటి? సంబోధన ప్రథమ విభక్తి.
అందునన్ నన్ అనే ప్రత్యయాలు సప్తమి విభక్తి. సమావేశంలో చదివిన విషయం బాగుంది వాక్యంలో గల విభక్తి తెలపండి. షష్ఠీ విభక్తి. గాలికి రెపరెపలాడుతుంది వాక్యంలో విభక్తి షష్ఠీ విభక్తి. రహస్యాలను అన్వేషించండి వాక్యంలో విభక్తి ద్వితీయ విభక్తి. జంతువులు మనకంటే ముందున్నాయి వాక్యంలో విభక్తి ప్రథమా విభక్తి. జ్ఞానేంద్రియాల చేత గ్రహిస్తామనే వాక్యంలో గల వాక్యంలో విభక్తి తృతీయ విభక్తి. బాధ వలన దుఃఖం వస్తుంది వాక్యంలో విభక్తి పంచమి విభక్తి. ధ్వనులను బట్టి జంతువులను గుర్తించవచ్చు పంచమి విభక్తి. రాముడు ధేనువు పాలు పిండుతూ ఉన్నాడు ప్రథమ విభక్తి. ప్రహ్లాదుడు విష్ణువుని గుర్చి తపస్సు చేశాడు ద్వితీయ విభక్తి. తేట తెలుగు మాటలతో పాటలు రాశారు ద్వితీయ విభక్తి. దేశమును కాపాడిన వీరులు వాక్యంలో గల విభక్తిని తెలపండి ద్వితీయ విభక్తి. దేశాన్ని డాష్ కీర్తించారు కవులు గుర్చి కీర్తించారు. వేదాలు మన దేశంలో వెలిసాయి విభక్తిని తెలపండి షష్ఠీ విభక్తి. అందరూ అతనిని ఆతురతతో అడిగారు ద్వితీయ విభక్తి. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడికడతాడు దాంట్లో విభక్తి తృతీయ చతుర్థి విభక్తి. ఉపవిభక్తులు కలిగిన డాష్ను ఔపవిభక్తకాలు అంటారు నామవాచకాలను. కంటిలోని నలుసు చూడు దీనిలోని ఉపవిభక్తికం యొక్క అసలు రూపం ఏమిటి? కన్ను. అతనికి చేతి నిండా పని ఉందనే దానిలో ఉపవిభక్తిని గుర్తించండి చేతి. నామవాచకాలు వాటి ఉపవిభక్తుల్లో సరికాని జత ఇల్లు ఇంటికి, కన్ను కంటి కరెక్ట్, ఏరు ఏటి కరెక్ట్, ఊరు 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 ఊరి కరెక్ట్ అనమాట. ఇల్లు ఇంటికి తప్పు. క్రింది వానిలో ఉపవిభక్తికం కాని దానిని గుర్తించండి. ఇంటి ఇంటి ఈ టి తి కరెక్ట్ అనమాట. నామవాచకాలు వాటి విభక్తుకాలలో సరికాని జత గోరు గోరి తప్పిది, కాలు కాలి కరెక్ట్, రాయి రాతి కరెక్ట్, గోయి గోతి కరెక్ట్ అనమాట. నామవాచకాలు వాటి విభక్తుకాలలో సరికాని జత రోలు రోటితో తప్పనమాట. రోలు రోకలి రోటి ఏదొకటి. ఇల్లు ఇంటి కరెక్ట్, నూయి నూతి కరెక్ట్, చేయి చేతి కరెక్ట్ అనమాట. విభక్తుల గురించి సరికాని వాక్యం గుర్తించండి. విభక్తి అనగా భాగం గలది అనే అర్థం తప్పిది. విభక్తులను తెలిపేది ప్రత్యయాలు కరెక్ట్. ఉపవిభక్తకాల స్వరూపం వాక్యాన్ని బట్టి మారుతుంది కరెక్ట్.
క్రింది ఉపవిభక్తులలో సరికాని జత. వారు వారితో తప్పు, వారు వారి కరెక్ట్. రోకలి రోకటి కరెక్టు, రేపు రేపటి కరెక్టు, ఎక్కడ ఎక్కడికి కరెక్టు. క్రింది ఉపవిభక్తకాలలో సరికాని జత. ముందు ముందటి కరెక్ట్, అన్ని అన్నిటి కరెక్ట్, వీళ్ళు వింటి కరెక్ట్. ఈ మూడు కరెక్టే. నిఖిల్ వాళ్ళ పెద్దమ్మతో ఊరికి వెళ్ళాడు. పై వాక్యంలో తృతీయ విభక్తి ప్రత్యయాన్ని గుర్తించండి. తో, పెద్దమ్మతో. కాలికి బుద్ధి చెప్పారు. ఈ వాక్యంలో ఉపవిభక్తి ఈ కాలికి. రాతిని శిల్పంగా చెక్కాడు. ఈ వాక్యంలో ఔపవిభక్తి తి. వేరు పురుగు వేరును తొలగిస్తుంది. ఈ వాక్యంలో తృతీయ విభక్తి ను. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. విభక్తి ప్రత్యయాలు, ఔపవిభక్తులు అయితే ఈ వీడియోలు తెలుసుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.